తలొగ్గక న్యూస్ 360 అండతో పావని పోరాడి గెలిచింది. మహిళా ఉద్యోగిని కష్టాన్ని న్యూస్ 360 రేవంత్ అన్నా మా గోడు విను అన్నా అంటూ న్యూస్ టెలికాస్ట్ చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో ఉన్నతాధికారులు స్పందించి పావనికి అదనపు పని భారం తగ్గిస్తూ సర్క్యులర్ విడుదల చేశారు. వేరే సెక్షన్లలో విధులు నిర్వర్తించేలా ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో ఆ మహిళా ఉద్యోగిని న్యూస్ 360కి కృతజ్ఞతలు తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు. వెంకటరెడ్డి, చెప్పండి, పావని స్పందన ఎలా ఉంది?
లావణ్య, ఇక నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎన్ఎస్పి క్యాంపులో ఉన్నటువంటి నీటిపారుదల శాఖ కార్యాలయంలో జూనియర్ ఉద్యోగిని పావనిని ఇక ముగ్గురు ఉద్యోగులు కూడా పని ఒత్తిడి భారంతో వేధించడమే కాకుండా కారుణ్య నియామకాల్లో ఉద్యోగం సాధించినటువంటి పావని 3 సంవత్సరాల తర్వాత పర్మనెంట్ అయ్యే దశలో లాస్ట్ ఇంకొక నెల రోజుల టైం ఉంది అనగానే పని ఒత్తిడి వేస్తూ కూడా ఎస్పీకి సరెండర్ చేస్తామంటూ గత 3 ఏళ్ల నుంచి కూడా వేధిస్తున్నారంటూ మీడియాను ఆశ్రయించడంతో పాటు ఇటు న్యూస్ 360 చొరవతో ఇప్పుడు ఈ విషయానికి సంబంధించి ఇప్పటికే ఐటమ్ టెలికాస్ట్ కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశమైంది. దీంట్లో ఇక ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా స్పందన రావడమే కాకుండా ఇటు ఎన్ఎస్పీ క్యాంప్ కార్యాలయానికి సంబంధించిన ఎస్పీ కావచ్చు, అదేవిధంగా సిఈ స్థాయి అధికారులంతా కూడా దీనిపై స్పందించి ఎవరైతే జూనియర్ అసిస్టెంట్ పావనికి విధులు కేటాయించిన విధులన్నింటినీ కూడా ఇటు మరొక మారు పునఃపరిశీలన జరిపిన తర్వాత పని ఒత్తిడిని తగ్గిస్తూ కూడా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే ఇక పావని న్యూస్ 360కి కృతజ్ఞతలు అయితే తెలిపిన పరిస్థితి అవుతుంది. ప్రస్తుతం ఇక వేధింపులు కూడా ఆగాయంటూ కూడా తను కృతజ్ఞతలు కూడా తెలపడం పట్ల అయితే పలువురు కూడా ఇంకా హర్షిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మిర్యాలగూడ ఎన్ఎస్పీ క్యాంపులో గత 2 రోజుల నుంచి కూడా పావనికి అంతకుముందు ఉన్న విధులన్నింటిని కూడా తొలగిస్తూ ఒక సెక్షన్ కి సంబంధించి ఆమె పరిధిలో ఉద్యోగానికి సంబంధించిన విధులు మాత్రమే చేయాలంటూ కూడా రాతపూర్వకంగా ఉత్తర్వులు అయితే సర్క్యులర్ తీసుకొచ్చి ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో హర్షం వ్యక్తం చేస్తూ తనకు వేధింపులు ఆగాయంటూ కూడా న్యూస్ 360కి ఆ కృతజ్ఞత అయితే తెలిపిన పరిస్థితి ఉంది. లావణ్య,
అయితే వెంకటరెడ్డి, పావని మొరపెట్టుకుందని అని చెప్పి మన న్యూస్ 360 ఛానల్ టెలికాస్ట్ చేసింది, ఆవిడ గోడును వినిపించింది ప్రభుత్వానికి. సో ప్రభుత్వం నుంచి న్యాయం జరిగింది అనుకోవచ్చా పావనికి?
రైట్, కరెక్ట్ గా 3 రోజుల క్రితం ఇక ఈ ఘటన వెలుగులోకి వచ్చినప్పుడు న్యూస్ 360 ప్రతినిధుల్ని ఆశ్రయించడంతో ఆ ఛానల్ ప్రత్యేకంగా చొరవ తీసుకోవడమే కాకుండా మహిళలకు అండగా ఉంటామంటూ భరోసా కల్పిస్తూ కూడా ఆ మహిళా ఉద్యోగినికి అండగా ఉంటూ బాస ప్రభుత్వం దృష్టికి ఈ సమస్య తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ రేవంత్ అన్న గోడు వినన్న అంటూ కూడా ఒక ఐటమ్ టెలికాస్ట్ చేయడం జరిగింది. అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా జరగడమే కాకుండా ఇటు ఉన్నతాధికారులంతా కూడా దీనిపై స్పందిస్తూ 79 సర్క్యులర్ ఒకటి జారీ చేస్తూ కూడా ఆమెకు మొన్నటి రోజున మేమో ఇవ్వాలని చూసినటువంటి అధికారులంతా కూడా ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటూ ఖచ్చితంగా ఆమె పనులను తగ్గిస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసి తమ ఉద్యోగం చేసుకునే విధంగా వెసులుబాటు కల్పించారు. ఇక ఎవరైతే సూపరింటెండెంట్ అదేవిధంగా పై స్థాయి ఉద్యోగులు ఇంకా ముగ్గురు ఉన్నారో ఆ ముగ్గురు అందరినీ కూడా ఉన్నతాధికారులంతా కూడా మందలింపు చేయడమే కాకుండా తన ఉద్యోగాన్ని తాను నిర్వర్తించే విధంగా అలాంటి వాతావరణాన్ని ఆఫీసులో కల్పించాలంటూ కూడా స్పష్టంగా పేర్కొనడంతో అయితే ఇక పావని హర్షం వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు అయితే తెలియజేస్తుంది Lavanya.
Right, thank you Venkatareddy.